Welcome S V R Telugu News. Kodimial మండల కేంద్రంలో కరీంనగర్ బీజేపీ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ సమక్షంలో నిర్వహించిన బీజేపీ నాయకుల బైక్ ర్యాలీ. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలో కరీంనగర్ బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ కుమార్కు మద్దతుగా బీజేపీ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు రేకులపల్లి రవీందర్ రెడ్డి, మాజీ M L A Bodige Shobha, assembly convener Perika Shravan Kumar, B J P Kisan Morcha జిల్లా అధ్యక్షులు కోడిపల్లి గోపాల్ రెడ్డి, కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎస్ఎన్ రెడ్డి, బీజేపీ మండల కోఆర్డినేటర్ శ్రీనివాస్ యాదవ్, బీజేపీ మండల నాయకులు కైత అంజయ్య, ఏలేటి నరసింహారెడ్డి, మత్సరాజు, అంకం శ్రీనివాస్, మార్గం చిరంజీవి, అంకం మహేందర్, బీజేపీ పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏ బండి పక్క పెట్టా, బండి పక్క పెట్టు.